Hi friends, welcome to Suresh sir classes. మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ వచ్చేసి తెలంగాణకు సంబంధించినటువంటి చేనేత హస్తకళల గురించి మాట్లాడదాం. కరీంనగర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది సిల్వర్ ఫిలిగ్రీ, దాన్ని మనం వెండి నగీషీ పనులు అంటున్నాం. కరీంనగర్కు చెందినటువంటి కడార్ల రామయ్య అనే ప్రముఖ కళాకారుడు సిల్వర్ ఫిలిగ్రీని అభివృద్ధి చేయడం జరిగింది. జగిత్యాల జిల్లా కోరుట్ల దేనికి ప్రసిద్ధి అన్నాడు? జగిత్యాల జిల్లాలోని కోరుట్ల రంగురంగుల కాగితాల తయారీకి ప్రసిద్ధి. ఇదే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మెట్పల్లి దేనికి ప్రసిద్ధి అన్నాడు? జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి ఖద్దరు వస్తువుల తయారీకి, ఖాదీ వస్తువుల తయారీకి బాగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. అంతేకాకుండా పోచంపల్లి దేనికి ప్రసిద్ధి అన్నాడు? ఒకప్పటి నల్గొండ జిల్లా, ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ డివిజన్ పోచంపల్లి మండలంలో ఉన్నటువంటి పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలకు ప్రసిద్ధి. ఇక్కత్ వస్త్రాలకు ప్రసిద్ధి. ఇక్కడే ఇంకా దేనికి ప్రసిద్ధి అంటే ఆసియా రుమాల్కు ప్రసిద్ధి. ఈ రుమాల్ అంటే ఏంది? తలపాగా. సో ఆసియా రుమాల్కి ప్రసిద్ధి చెందిన ప్రాంతం పోచంపల్లి. గద్వాల దేనికి ప్రసిద్ధి అన్నాడు? ప్రస్తుతం గద్వాల జోగులాంబ గద్వాల జిల్లాగా మారింది. ఈ గద్వాల దేనికి ప్రసిద్ధి అంటే కుట్టంచు కాటన్ చీరలకు ప్రసిద్ధి. కుట్టంచు కాటన్ చీరలకు ప్రసిద్ధి. ఉమ్మడి మహబూబ్ నగర్ నుండి విడిపోయినటువంటి జిల్లా నారాయణపేట జిల్లా. ఈ నారాయణపేట దేనికి ప్రసిద్ధి అన్నాడు? ఉన్నతి ఫ్యాబ్రిక్స్. ఇక్కడ తయారయ్యేటటువంటి చీరలను ఉన్నతి ఫ్యాబ్రిక్స్గా పేర్కొంటారు. అదేవిధంగా హైదరాబాద్ దేనికి ప్రసిద్ధి? హైదరాబాద్ బిద్రి వస్తువుల తయారీకి ప్రసిద్ధి. వెండి, జింక్, కాపర్తో తయారయ్యేటటువంటి అద్భుతమైన వస్తువులు బిద్రి వస్తువులు. వీటి ప్రత్యేకత ఏంటంటే ఇవి ఎప్పటికీ తుప్పు పట్టవు. ఇరాన్ నుండి బీదర్కి, బీదర్ నుండి హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డటువంటి కళ బిద్రి వస్తువుల తయారీ. అదేవిధంగా హైదరాబాద్లోని నాచారంలో ఉన్న చెప్పుల పరిశ్రమ, హైదరాబాద్ చార్మినార్ పక్కనే ఉన్నటువంటి లాడ్ బజార్లోని లక్క గాజులు లేదా మట్టి గాజులకు ప్రసిద్ధి. దీన్ని కూడా ఇటీవల పదిహేడవ ఉత్పత్తి జియోగ్రఫికల్ ఇండెక్స్లో గుర్తింపు రావడం జరిగింది. నిజామాబాద్, ఆర్మూర్ లాంటి ప్రాంతాలు పసుపు పంటకు ప్రసిద్ధి. Kamareddy sugar bowl of Telangana, sugar cane తెలంగాణలో అత్యధికంగా చక్కెర పరిశ్రమ ఉన్న ప్రాంతంగా కామారెడ్డి ప్రసిద్ధి. అదేవిధంగా సిరిసిల్ల చేనేత జిల్లాగా పేరు పొందిన జిల్లా సిరిసిల్ల. ఈ ప్రాంతానికి చెందినటువంటి పరంధామయ్య అనే చే చేనేత కళాకారుడు అగ్గిపెట్టెలో పట్టేంత చీరను నేసి Guinness book of Guinness book of రికార్డులోకి ఎక్కడం జరిగింది. అదేవిధంగా పాత ఖమ్మం జిల్లా, ఎప్పుడైతే భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి దుమ్ముగూడెం అనే ప్రాంతం, ఈ దుమ్ముగూడెం అనేది మండలం, దుమ్ముగూడెం అనే ప్రాజెక్ట్ని సర్ ఆర్థర్ కాటన్ గోదావరి నది పైన నిర్మించడం జరిగింది. ఈ దుమ్ముగూడెం అనే ప్రాంతం బ్రిటిష్ వాళ్ళ కాలం నుండే ఉలెన్ వస్తువుల తయారీకి ప్రసిద్ధి. ఉలెన్ వస్తువులతో మనం స్వెటర్లు, మఫ్లర్లు, షూ లేసులు ఇవన్నీ తయారు చేస్తున్నాం. ఆ రోజుల్లోనే ఉలెన్ వస్తువుల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది అంటే దుమ్ముగూడెం అనేటటువంటి ప్రాంతం. మహబూబ్ నగర్, మహబూబ్ నగర్లో అత్యధికంగా గొర్రెలు ఉన్నటువంటి జిల్లా. గొర్రెల నుండే మనకు ఉన్ని వస్తుంది. గత పోటీ పరీక్షలు మనకు అడిగింది, ఉన్నితో గొంగడిని తయారు చేసేది ఎవరన్నాడు? గొంగలను తయారు చేసేది కుర్మలు. సో ఈ మహబూబ్ నగర్ గొంగడి తయారీకి బాగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. అదేవిధంగా మెదక్లో ఉన్నటువంటి అద్దకం పరిశ్రమలు బాగా ప్రసిద్ధి చెందినవి. నంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్లో అడిగింది, ఇత్తడి వస్తువుల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏదంటే తెలంగాణలో ఇత్తడి వస్తువుల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం జనగామ జిల్లాలో ఉన్నటువంటి జనగామ పక్కనే ఉన్నటువంటి పెంబర్తి ఇత్తడి వస్తువుల తయారీకి బాగా ప్రసిద్ధి. సిద్దిపేట దేనికి ప్రసిద్ధి? తెలంగాణలో సిద్దిపేట గొల్లభామ అనే చీరలకు ప్రసిద్ధి. అదేవిధంగా ఇదే సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి చేర్యాల దేనికి ప్రసిద్ధి? సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి చేర్యాల ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వస్త్రాలపైన అద్భుతమైనటువంటి వస్త్రాలపైన డిజైన్స్ గీసేటటువంటి పరిశ్రమ ఇక్కడ ఉంది. దీన్ని మనం కట్టే పైన అయితే వుడ్ కార్వింగ్ అంటాం. ఏమంటామండి? వుడ్ కార్వింగ్ అంటాం. అదే చేర్యాల దేనికి ప్రసిద్ధి అంటాం? ఈ చేర్యాల అనేది అద్భుతమైన వస్త్రాలపైన డిజైనింగ్ వేసేటటువంటి పరిశ్రమకు బాగా ప్రసిద్ధి. ఇక్కడ పటం కళాకారులు అంటాం. అంటే డిజైనింగ్ని వీళ్ళు గీయడం జరుగుతుంది. గత పోటీ పరీక్షలో మనకు రావడం జరిగింది. దీన్ని ఏమంటారు అన్నాడు? స్క్రాల్ పెయింటింగ్స్గా పేర్కొంటాం. ఏమంటామండి? Scroll paintings, S C R O L L. So Cheriyal అనేది స్క్రాల్ పెయింటింగ్స్కి ప్రసిద్ధి. స్క్రాల్ పెయింటింగ్స్ అంటే అద్భుతంగా వస్త్రాలపైన సూర్యుడు ఉదయిస్తున్నటువంటి దృశ్యం కావచ్చు, రాముని పట్టాభిషేకానికి సంబంధించిన దృశ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా చేత్తో పెయింటింగ్ వేస్తారు. ఇది బాగా ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి కళ. నిర్మల్ దేనికి ప్రసిద్ధి అన్నాడు? నిర్మల్ కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. దేంతో తయారు చేస్తారు? పునికి అనే కర్రతో తయారు చేస్తారు. దీన్నే సాఫ్ట్ వుడ్ అంటాం. అదేవిధంగా ఇది తయారు చేయడానికి రాజస్థాన్ నుండి కళాకారులు రావడం జరిగింది. గత పోటీ పరీక్షలో మనకు అడిగింది. ఇదే నిర్మల్ పెయింటింగ్స్కి ప్రసిద్ధి. ఇదే నిర్మల్ వుడ్ ఫర్నిచర్, టేక్ ఫర్నిచర్ అంటాం. అత్యధికంగా టేక్ ఫర్నిచర్ను తయారు చేస్తున్నటువంటి జిల్లా నిర్మల్ జిల్లా. ఆదిలాబాద్ దేనికి ప్రసిద్ధి? ఎలాంటి అతుకులు లేకుండా తయారు చేసేటటువంటి చిన్న చిన్న విగ్రహాలు ఇక్కడ ప్రసిద్ధి. దాన్ని ఏమంటున్నాడు? ఆదిలాబాద్ డ్వాక్రా మెటల్ వస్తువుల తయారీకి ప్రసిద్ధి. డ్వాక్రా మెటల్ వస్తువుల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఆదిలాబాద్. వరంగల్ దేనికి ప్రసిద్ధి అన్నాడు? వరంగల్ తివాచీలకు ప్రసిద్ధి. దాన్ని మనం కార్పెట్లని, జంబుఖానాలని అంటాం. ఈ తివాచీలను ఏ పేరుతో పిలుస్తారు? దుర్రీలు. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి తివాచీలను దుర్రీలుగా పేర్కొంటాం. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా చేనేత హస్తకళలకు బాగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఇవన్నీ ఎక్కడ ప్రదర్శించబడతాయి? సాలార్జంగ్ వన్ కాలంలో నుమాయిష్ను తీసుకురావడం జరిగింది. ఈ నుమాయిష్ అంటే ఏంది? మనం ఎగ్జిబిషన్ అంటున్నాం, తెలుగులో వస్తు ప్రదర్శనశాల అంటున్నాం. ప్రతి సమ్మర్లో ఊళ్ళలో మనకు ఎగ్జిబిషన్స్ వస్తాయి, నుమాయిష్ వస్తాయి. అలా కాకుండా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత లేపాక్షి అనే పేరు తీసేసి చేనేత హస్తకళా కేంద్రానికి ఒక పేరు పెట్టింది. ఏమని? Golconda art gallery. R T C cross road కావచ్చు, మీరు బషీరాబాద్ కావచ్చు, బషీరాబాద్లో కావచ్చు, ఆ తర్వాత జూబ్లీహిల్స్లో కావచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళినా చూడొచ్చు. సో తెలంగాణ చేనేత హస్తకళా కేంద్రానికి ఏమని పేరు పెట్టిరు? లేపాక్షి ఆర్ట్ గ్యాలరీ అనే పేరు తీసేసి గోల్కొండ ఆర్ట్ గ్యాలరీగా మార్చడం జరిగింది. సో ఇట్లా తెలంగాణలో ప్రధానంగా చేనేత హస్తకళలు మనకు లభిస్తాయి. ఖచ్చితంగా వీటి నుండి మనకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి don't waste your time. Time చాలా తక్కువ ఉంది. ఎవరైతే group one, group two, group three, S I, constable, డిఎస్సికి prepare అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని DOWNLOAD చేసుకోండి. మీకు కావాల్సినటువంటి కోర్స్ తీసుకోండి, ఉద్యోగాన్ని పొందండి. మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. I wish all the best, I wish all success. Thank you.